జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి.
సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్ళని ప్రోత్సహించేదానికి డ్రా తీయటం జరిగింది. మొన్న ఆదివారం పారాయణ మహాయజ్ఞం గ్రూప్లో, అద్దాల sai baba మందిరం గ్రూప్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. చిన్న బిడ్డ చేత మా మనవరాలు జస్సిత తీసింది చీటి. చిన్న బిడ్డల దైవ స్వరూపాలు, వాళ్ళకి కల్మషం ఉండదు, ఈర్ష్యా ద్వేషాలు ఉండవు, స్వచ్ఛంగా ఉంటారు వాళ్ళు, భగవంతుని స్వరూపాలు. ప్రథమ డ్రాలో ప్రథమంగా మహాతల్లి లేచి నిలబడండి సాయి. డాక్టర్ అపరంజి గారు, శ్రీమతి డాక్టర్ అపరంజి గారికి సాయి సచ్చరిత్ర డ్రాలో మొదటగా బాబా ఆ సాయిని ఎన్నుకున్నారు. ఆ సాయి నా మాతృమూర్తిని ఎన్నుకున్నారు. ఆ సాయి సాయి దర్బార్కి ఎట్లా పరిచయం అంటే, మా ఆవిడ లక్ష్మీ సాయి దగ్గర ద్వారకామాయిలో పండర భజనలు కోలాటాలు నేర్చుకుంటే చూశాను నేను. ఎప్పుడు చిరునవ్వుతో కళకళలాడుతుంటది. ఆ సాయిని చూస్తే ఎప్పుడు చిరునవ్వు చిందిస్తుంటుంది. అడిగారు కూడా అడిగా నేను, ఎప్పుడు నవ్వుతుంటా. పండర భజన కోలాటాలు వేసేటప్పుడు కూడా నవ్వుతూనే వేస్తుంది. నవ్వడం ఒక యోగం, నవ్వించడం ఒక యోగం, అది యోగం, అది అది కూడా ఒక యోగం. భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం లాగా నవ్వడం ఒక యోగం. అది అసలైన భక్తుడు ఎప్పుడు చిటపట్లాడు, చిరునవ్వుతో ఉంటాడు. ఆమెలో భగవంతుడు ఉండాడని అనిపించింది నాకు. బాబా ఉంటేనే ఆ నవ్వు ముఖం వచ్చిందని. కొంతమంది ఏదో బాగొట్టుకున్నట్టు ఉంటారు, ఎన్ని కోట్లున్నా కూడా. ఆ మహాతల్లికి పాద నమస్కారాలు చేస్తున్నాను. బాబా చేత ఎన్నుకోబడింది. రండి సాయి రండి. మన సాయి దర్బార్ భజన పండరి భజన కోలాటాల సభ్యురాలు సాయి గట్టిగా చప్పట్లు కొట్టండి.
అలాగే రెండవ బహుమతి, ఇద్దరిని డ్రా తీసి ఇద్దరికి సచ్చరిత్రలు ఇస్తున్నాం. రేపు కూడా జరుగుతుంది. రేపు ఆదివారం మళ్ళా వచ్చే గురువారం సాయి సచ్చరిత్ర వాళ్ళకి అందజేయబడతాయి. దూర ప్రాంతం అమెరికాలో చేస్తున్నారు, లండన్లో చేస్తున్నారు, బెంగళూరులో, అదిగో బెంగళూరు నుంచి ప్రసన్న సాయి కూడా వచ్చింది, బెంగళూరులో చేస్తున్నారు, చెన్నైలో చేస్తున్నారు, హైదరాబాద్లో చేస్తున్నారు. రెండో బహుమతి డ్రా తీస్తూ ఉన్నారు, మళ్ళా నామం చెప్తూ ఉన్నాం. రెండో చీటి నేను ఎగిరి గంతేసా ముందు ఆ వచ్చిన పేరు ఆయన కంటే అదేందో ఆ ప్రేమ నాకే తెలియదు, ఆయన మీద అంత ప్రేమ నాకు. ఆయన ఎవరో లేచి నిలబడ్డాడు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేలా అని బ్రాహ్మణుడు కాకపోయినా ఒక గొప్ప సేవకుడుగా సాయినాథుడు ఎన్నుకున్న సాయి దర్బార్ ముద్దు బిడ్డ, sai baba బిడ్డ. చప్పట్లు గట్టిగా. సాయినాథుడే ఆయన చేత బిడ్డలాగా, ఆయన బిడ్డ అయిపోయాడు ఈయన చేతిలో. ఆయన అభిషేకం చూసి చేస్తుంటే తనివి తీరా చూడాల్సిందే, చంటి బిడ్డకి చేసినట్టు చేస్తాడు. ఆయనతో సాంగత్యం నాకు పదిహేను ఏళ్ళు, మేమిద్దరం కలిసి పదేళ్ళు అభిషేకాలు చేశాం. మేము చేసామనే కంటే ఆయన చేయించుకున్నాడు. ఇదే అహంకారం. మేము చేసాం కాదు, ఆయన చేయించుకున్నాడు. రండి సార్ రండి, చప్పట్లు గట్టిగా. ఆయన గురించి చెప్పాలంటే ఇంకో గంట కావాలి, మీరు తిడతారు నన్ను, ఇంకా వదిలిపెట్టడం లేదు, అంత ఉంది ఆయనకి. అంకిత భక్తుడు. తుఫాన్ మొన్న అనౌన్స్ చేశారు, తుఫాన్లో కూడా బండేసుకొని వచ్చి మోటార్ బైక్లో చలి గాలి కొడుతున్నా, పెనుగాలులు వేస్తున్నా మందిరం తలుపు, తిరుమలలో తలుపులు తీస్తారంటే ఎవరు? యాదవులు, వాళ్ళు భాగ్యవంతులు. ఈడ తలుపులు తీసే భాగ్యం ఆయనకి ఇచ్చాడు పదిహేను ఏళ్ళు. సాయి దర్బార్ తలుపులు తీసే భాగ్యం. తలుపులు తీసి కాకడ హారతి ఇచ్చేవాడు, మేలు కొలుపు బాబాను లేపేది ఈయనే. వెన్న ఇక్కడ లేకపోయినా ఇంటికాడి నుంచి వెన్న తెచ్చుకొని వాళ్ళ ఆవిడని అభినందించాలా శ్రీమతి పద్మావతి. ఆయన ఈయన శ్రీనివాసుడు, ఆమె పద్మావతి. పద్మావతి సాయి వచ్చేటప్పుడు ఆ ముత్త చేతులతో పంపేదు, మళ్ళా ప్రసాదం ఇచ్చి పంపిస్తుంది. ఈయనకంటే ముందు లేచి ఈయనకన్నీ రెడీ చేసి పెట్టాలి, లేదా ఒప్పుకోడు ఈయన. ఈయన మళ్ళా ప్రసాదం బాక్స్ ఇచ్చి మళ్ళీ అది నైవేద్యం అభిషేకం ఆరతి అయిన తర్వాత. మరి బాబా ఈకుండా ఉంటాడు సాయి. ఏం చెప్పారు పెద్దోళ్ళు? మీ పక్క తిరగడం లేదనుకుంటున్నారేమో, నాకు ఒకరు మెడ నొప్పి పక్క తిరిగితే. చేసుకున్న వాళ్ళకి చెప్పండి, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నాక మహదేవా చేసుకోవాలి చేసుకోవాలి, ఊరికే వస్తున్నాయి. నాకు తేరకుందా sai baba అనుగ్రహమా? ఆ గుండె ఆయన చెప్పిన డబ్బులు ఊరికే వస్తాయని sai baba అనుగ్రహం ఊరికే వస్తుందా? షిరిడీలో శతాబ్ది మహోత్సవాల్లో నాకు అనిపించింది, నా బిడ్డ ఎప్పుడెప్పుడు పేరు ఇస్తాడా, ఆయన పేరు తీస్తాను నేను డ్రాలో అని. బాబా ఆ చిన్న బిడ్డలు తీసిన ఎవరు తీసినా వాళ్ళలో ఉండి ఎవరు తీసేది చీటీ. మన చీటీలన్నీ ఆడున్నాయి రా నాయన, మన చీటీలు మన జాతకాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఎవరి దగ్గర ఉన్నాయి? చిత్రగుప్తుడి దగ్గర కాదు ఉన్నాయి, sai baba దగ్గర ఉన్నాయి. రేపు పైకి పోయిన తర్వాత చిట్టా తీస్తారు లెక్కలు, బాండల్లో వేసి వేయిస్తారు. అందుకే గరుడ పురాణం చదవమని చెప్పినాను నేను మెసేజ్. అందుకే అరిషడ్ వర్గాల సత్సంగం వినండి. గరుడ పురాణం చదివితే గడగడ వణుకొస్తుంది, బాండల్లో వేయిస్తారు మంటల్లో. ఒక మాట ఉంది, నవ్వుతూ చేసిన పాపాల్ని అబ్బా ఎవరయ్యా చప్పట్లు కొట్టండి, ఎవరు చెప్పిందా? అబ్బా నీకు చప్పట్లు తల్లి, నువ్వు కూడా కాసి వడబోసేసి నువ్వు ఇదే పని మీద ఉన్నట్టు నాలాగా. నాకు ఇంకా ఏరే పని లేదు, ఇదే పని. ఏదైనా ఒక మంచి మాట దొరికితే రాసుకుంటా పుస్తకం తీసుకుని. నవ్వుతూ చేసిన పాపాల్ని ఏడుస్తూ అనుభవించాలి. ఏదో హాస్పిటల్లో వేసి కోస్తుంటారు, ఎక్కిస్తారు, అది చిరంజీవి ఎక్కదో ఒకసారి పడస్తారు. అప్పుడు దేనికా ఎవరినో తింటుంటాం అనవసరంగా, పడస్తుంటారు, నరం దొరకదు ఒక్కోసారి పడస్తారు వేసి, కోస్తారు వేసి, మత్తు ఎక్కదు ఒక్కోసారి కోస్తారు. ఎందుకంటే కోసేదే, మనల్ని అనవసరంగా తిడుతుంటాం అందరినీ. వాడిట్టా ఈడిట్టా ఆమెట్టా ఈమెట్టా ఏం బాదు. షిరిడీకి పోగానే శతాబ్దోత్సవాల్లో మాలేసుకుని దీక్షలో పేరిచ్చాడు, భిక్ష వచ్చేసింది. శతాబ్ది మహోత్సవాలు పద్దెనిమిదో number one plus eight nine, తొమ్మిది సంఖ్య బాబాది నా వచ్చేసాడు బిడ్డకి, తన బిడ్డకి. మరి ఈరోజు డ్రా తీస్తే ఈమెం పెట్టిందో నాకు తెలియడం లే. ఈ మహాతల్లికి ముందు ఇచ్చాడు, ఈయనకంటే ఈమె ఎక్కువ చేసుకోంది మహాతల్లి, అది తెలియడం లే నాకు. సాయి నాకు ఎందుకు ఇచ్చాడో నాకు అంత అర్హత లేదంటే నేను చెప్పానమ్మా, రెండు వేల సంవత్సరంలో మా ఇంట్లో సత్సంగాలు భజనలు ప్రారంభమయ్యాయి. తాళాలు వేసేది కూడా రాదు, భజనలు చేసేది రాదు, పాడేది రాదు, రజనీకే కాదు నాకు కూడా రాదు ఒకప్పుడు పాడేది. బాబా నేర్పించాడు మాకు. ఝాన్సక్క పెద్ద సింగర్లే ఫస్ట్ నుంచి, మేమంతా నాన్ సింగర్స్. అప్పుడు రెండు వేల సంవత్సరంలో షిరిడీకి వెళితే సత్సంగాలు మా ఇంట్లో. ఇప్పుడు సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞానికి ఎట్లా సచ్చరిత్ర డ్రాలో ఇచ్చి ఆశీర్వదించాడో అదే విధంగా షిరిడీలో ఈయన ఇచ్చినట్టే నేను రెండు వేల సంవత్సరంలో భిక్షకు పేరిస్తే డ్రాలో నా పేరు ఇచ్చాడు. ఎక్కుళ్ళు పెట్టి ఎక్కుళ్ళు పెట్టి ఏడ్చా. గురుస్థానంలో విగ్రహం ఉంటుంది, గొలుసుల అవతల అందరు ఎవరికి ఆ విగ్రహం. ఆ ఆనందంలో గొలుసులను దాటా, చేయి పెడితే పాదాలు అందే. ఏంటంటే ఆనందంలో సాగింది శరీరం, మనసు సాగింది కాబట్టి శరీరం సాగింది. ఇరవై ఐదేళ్ల క్రితం అప్పుడు హైదరాబాద్ ఆయన అందరం పద్దెనిమిది మందికి ఇచ్చారు. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సాయి దర్బార్ బిడ్డకి ఇచ్చాడు. మళ్ళా ఈ పద్దెనిమిది ఏళ్లలో ఎవరికి రాలా సాయి దర్బార్ వాళ్ళకి భిక్ష. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత రెండు వేల సంవత్సరంలో నాకు నాకు ఇచ్చాడు. అప్పుడు హైదరాబాద్ ఆయన నా పక్కన కూర్చున్నాడు, భిక్ష వచ్చిన ఆయన పద్దెనిమిది మంది కూర్చున్నాం కూర్చున్నాడు. నీకెందుకు భిక్ష ఇచ్చారో తెలుసా అన్నాడు.
అడిగాడు. నేను చాలా మొదట అప్పుడే సత్సంగాలు బాబాకి ఫుల్ టైమర్గా కొత్త. అప్పుడు ఏంటంటే డబ్బు సంపాదించేదానికి దండం పెడుతున్నాం అంతకు ముందు. నిజంగా బాబాకి శరణాగతి అయిపోయింది రెండు వేల సంవత్సరం నుంచి ఫుల్ టైం. బాబీకి ఆరేళ్ళు. ఆయన చెప్పాడు ఒక్క మాట, ఈ రోజుకి నా మనసులో నాటుకొని పోయింది, అది ఇప్పటికి కూడా నిక్షిప్తం అయిపోయింది. ఊరికే ఇయ్యలేదు నీకు భిక్ష, ఎందుకు ఇచ్చాడు అని అడిగాడు, నాకు తెలియదు అన్నా నేను. ఊరికే ఇయ్యలేదు, నీ చేత అద్భుత కార్యాలు చేయిస్తాడు బాబా రాబోయే రోజుల్లో అన్నాడు. ఇప్పుడు నిజమైందా కాదా చెప్పండి సాయి. నేను ఒక పనిముట్టుని మాత్రమే ఎప్పుడు నా ఎరుకలో ఉంటా. నన్ను ఒక పనివాడిగా ఎన్నుకున్నాడు, ఆయన దగ్గర పనిచేయడం అనే భాగ్యం ఇచ్చాడా లేదా? అట్లే శ్రీనివాస్ సాయికి ఇచ్చాడు. ఈ సాయికి నేను చెప్తున్నా, ఇంతకు ముందు చేయకపోయినా నాకు ఏమీ చేయనప్పుడు ఇచ్చాడు, ఇప్పుడు చేయించాడు. మీ చేత ఏదో పెద్ద కార్యం చేయిస్తాడు అపరంజి సాయి గారి దగ్గర. ఇది సత్యం, సత్యం. చూడండి కావాలంటే, నేను చెప్తున్నా. వీళ్ళిద్దరి చేత లోక కళ్యాణం చేయించాలని, బాబా లోక కళ్యాణానికి ఒక ప్రధాన పాత్రలుగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా బాబాని ప్రార్థిస్తూ, సాయినాథ, సాయి తల్లి, సాయి తండ్రి, సాయి మాత, శరణం శరణం శరణం. మమ్ములను, మా కుటుంబ సభ్యులను కంటికి రెప్పలాగా కాపాడు తండ్రి. మా కోరికలు, మా సమస్యలు తీర్చు తండ్రి. మా కుటుంబ సభ్యులందరికీ మనశ్శాంతిని ప్రసాదించు తండ్రి. మాకందరికీ నీ సాయి సచ్చరిత్రను పారాయణ చేసే సద్బుద్ధిని అనుగ్రహించు దేవా. గురువులకే గురువు, సద్గురువుల కూటమికే సామ్రాట్టువి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాది రాజా, యోగి రాజా, పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ శరణం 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 శరణం.